ఓం శ్రీ గురుభ్యో నమః. ఫిబ్రవరి మాసంలో కర్కాటక రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుందో ఒకసారి మనం పరిశీలన చేస్తున్నట్లయితే, ముఖ్యంగా గ్రహగమనగతులు ఏ రాశుల్లో సంచారం చేస్తున్నాయో ముందుగా తెలుసుకోవాలి. ఇవన్నీ కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాలు అనేది మీరు తెలుసుకోవాలి. బర్త్ చార్ట్ వేరు, జన్మజాతకం వేరు, గోచారం వేరు. ఎప్పుడూ కూడా గోచారం అనేది ట్వంటీ పర్సెంట్ మాత్రమే సపోర్ట్ అనేది ఒకటి వస్తుంది. కర్కాటక రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా మనం చూసుకునేటట్టయితే గురువు ముందుగా వృషభ రాశిలో గురువు యొక్క సంచారం, మిథున కర్కాటక రాశుల్లో కుజుడు, దాని తర్వాత మనకి కన్యారాశిలో కేతు యొక్క సంచారం, రవిబుధులు మకర కుంభరాశుల్లో సంచారం చేయటం, శని కుంభరాశుల్లోను మీనరాశుల్లో రవి శుక్రుల యొక్క సంచారం జరుగుతుంది. కర్కాటక రాశి వాళ్ళకి లాభంలో గురువు ఉండటం వల్ల చాలా అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంటే లాభంలో గురువు ఉంటే ఆర్థిక ఆదాయం బాగా పెరుగుతుంది, ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు రావటం, ఎకనామిక్ గ్రోత్ అనేది బాగా ఎక్కువ ఉంటుంది. అలానే ఆకస్మికంగా ధనలాభం, అలానే ఉద్యోగంలో ప్రమోషన్లు, లాభాలు, భాగస్వామ్య వ్యాపారం బాగా కలిసి రావటం, వ్యాపారం అనేది కూడా చాలా చోట్ల ఎక్స్పాండ్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నూతన వ్యాపారాల్లో కూడా అడుగుపెట్టే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. సంతానం లేని స్త్రీలకు కూడా సంతానం కలిగే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అంటే గురువు వల్ల కర్కాటక రాశి వాళ్ళకి గురువు వల్ల చాలా మేలు జరిగే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. అలానే విద్యార్థులకు కూడా అనుకూలమైన ఫలితాలు ఉండటం, చదువు పట్ల ఆసక్తి చూపించడం, మిగతా వ్యాపకాలను తగ్గించుకునే అవకాశాలు అనేవి బాగా ఎక్కువ ఉంటాయి. అంటే కర్కాటక రాశి వాళ్ళకి విద్యార్థులకు కూడా చాలా మంచి భవిష్యత్తు ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి ఫిబ్రవరి మాసంలో. మరి మిగతా గ్రహాల యొక్క పరిస్థితి ఎలా ఉండబోతుందో మనం చూసుకునేటట్టయితే, ఇప్పుడు మనం ఏదైతే లాభస్థానంలో గురువు అనుకున్నాం, అలానే భాగ్యస్థానంలో శుక్రుడు యొక్క సంచారం. శుక్రుడు ఒకటి రెండు నాలుగు ఐదు ఎనిమిది తొమ్మిది పదకొండు స్థానాల్లో శుక్రుడు మంచివాడు అనేది మనకి గోచారీత్యా చెప్పబడుతుంది. అలానే శుక్రగ్రహం వల్ల కూడా వివాహం కాని స్త్రీ పురుషులందరికీ కూడా మంచి సంబంధాలు రావటం, అలానే మంచి అబ్బాయి అమ్మాయి రావటం ఒకటి, అలానే ప్రేమించుకున్న యువతి యువకులు కూడా పెద్దల ద్వారా ఒప్పించి వివాహం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. శుక్రుడు సుఖాన్ని, భోగాన్ని, సౌఖ్యాన్ని ఇచ్చేవాడు కాబట్టి ఫిబ్రవరి నెలలో ఇక్కడ గురువు బాగున్నాడు, ధనకారకుడు, అలా శుక్రుడు కూడా బాగున్నాడు. ఆ శుక్రుడు యొక్క బలం వల్ల కూడా వ్యాపారం అనేది బాగా పెందు పెంపొందించుకుంటారు. లగ్జరీగా తిరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే వీళ్ళకి స్త్రీ సౌఖ్యం కూడా లభించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే ఆర్థిక పరంగా ఆదాయం బాగా పెరుగుతుంటుంది. ప్రశాంతమైన వాతావరణము, ఆనందంగా ఉండే అవకాశాలు, విందులు వినోదాలకి వెళ్ళే అవకాశాలు ఉంటాయి. జ్యువెలరీ షాప్ వాళ్ళకి కానీ, ఫ్యాన్సీ స్టోర్స్ వాళ్ళకి కానీ, క్లాత్ షోరూమ్ వాళ్ళకి కానీ, అలానే స్టేషనరీ షాప్ వాళ్ళకి కానీ, ఫంక్షన్ హాల్ వాళ్ళకి కానీ, ఫంక్షన్ హాల్ డెకరేషన్ చేసే వాళ్ళు కానీ, యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళకి కానీ, సినీ కళాకారులకు కానీ, ఆధ్యాత్మికవేత్తలకు కానీ వీళ్ళందరికీ కూడా అనుకూలమైన వాతావరణం అనేది బాగా ఎక్కువ ఉంటుంది. ధనాన్ని సంపాదించే అవకాశం అనేది గోచరిస్తుంది ఇక్కడ. అలాగా శుక్రుడు గురువు రెండు గ్రహాలు చాలా అద్భుతంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు కర్కాటక రాశి వాళ్ళకి. అయితే మిగతా గ్రహాల యొక్క ప్రభావం ఏంటి అంటే మిగతా గ్రహాలు అనేవి ఏ విధంగా ఉన్నాయి. సప్తమ స్థానంలో రవిబుధుడు యొక్క సంచారం ఉంటుంది. తర్వాత మళ్ళీ అష్టమ స్థానంలోకి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోగానే సప్తమ అష్టమ స్థానాల్లో ఉద్యోగ ధర్మాన్ని కాపాడుతుంటారు. కొన్ని చికాకులు అనేవి కలుగుతూ ఉంటాయి. మానసికంగా వ్యధ కలగటం ఒకటి, శత్రువులు కొంతవరకు వీళ్ళ వల్ల వీళ్ళని ఉపయోగించుకుంటారు. ఉపయోగించుకొని వాళ్ళ యొక్క పబ్బం అనేది కడుపుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వాళ్ళ యొక్క పనులు ఏదైతే ఉంటాయో అవన్నీ కూడా పనులు చేసుకునే అవకాశాలు బాగా ఎక్కువగా ఇస్తారు వీళ్ళు. అంటే వీళ్ళ జీవితానికి ఖచ్చితంగా ఎన్హాన్స్ చేసుకొని మెరుగుపరుచుకోవాలి. ఖచ్చితంగా వేరే వాళ్ళకి ఉపయోగపడండి, ఉపయోగపడద్దని చెప్పను. కానీ వాళ్ళు ఎలాంటి వాళ్ళు, క్యారెక్టర్ లాంటిది అంటే మీకంటే కూడా వాళ్ళకి లాభం కలుగుతుందా, లేకపోతే వాళ్ళు బాగుపడుతున్నారా, లేకపోతే మిస్యూజ్ చేస్తున్నారా అనేది చూడండి. మీకంటే లాభం కలిగినా మంచి లాభాలు కలిగినా మంచిదే అది. కానీ మీ పేరును వాడుకునే వాళ్ళు కూడా ఎక్కువ మంది తయారయ్యే అవకాశాలు ఫిబ్రవరి మాసంలో ఉన్నాయి. మీరు మధ్యవర్తిత్వం అనేది పనికిరాదు. డబ్బు విషయంలో కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా షూరిటీ అనేది మంచిది కాదు. అందువల్ల కొంత వ్యాపారం చేసేటప్పుడు కూడా మంచివాళ్ళ కాదా, భాగస్వామ్య వ్యాపారం మీకు కలిసి వస్తుందా లేదా చూసుకుని మీరు జన్మజాతకాన్ని చూసుకుని ముందుకు వెళ్ళాలి. అలానే అష్టమ స్థానంలో శని యొక్క సంచారం. చాలామంది కూడా అష్టమ స్థానంలో గోచారీత్యా శని ఉన్నాడు, నాకు ఏదో జరుగుతుంది, భయభ్రాంతులు చెందాల్సిన పని లేదు. జన్మజాతకంలో శని మంచి ఉచ్చస్థానంలో ఉండి బాగుంటే గోచారీత్యా శని కూడా దాని యొక్క చెడు ప్రభావం తగ్గుతూ ఉండే అవకాశం అనేది ఉంటుంది. అలానే శని కూడా కర్కాటక రాశి వాళ్ళకి చివరిలో ఉన్నారు, అంటే వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు. అందువల్ల ఆందోళన చెందాల్సిన పని లేదు. రాహు యొక్క ప్రభావం వల్ల కూడా వీళ్ళకి విదేశాలకు వెళ్ళే అవకాశాలు మెండుగా ఉన్నాయి. అలానే విద్యార్థులకు కూడా చదువులో పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించడం అన్నీ కూడా అనుకూలంగా ఉండటం, ప్రతి పనిలో కూడా విజయం సాధించే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అయితే కర్కాటక రాశి వాళ్ళ యొక్క కుజుడి యొక్క ప్రభావం వల్ల భూ సంబంధమైన విషయాలు కానీ, అగ్రికల్చర్ ల్యాండ్ కానీ, పొలాల విషయంలో కానీ, అలానే కన్స్ట్రక్షన్ చేసే విషయంలో కానీ, దానితో పాటు మెడికల్ ల్యాబొరేటరీస్ వాళ్ళు చాలామంది ఉంటారు, మెడికల్ కంపెనీ, అలాంటి వాళ్ళ కొంతగా ఆవేశం బాగా పెరుగుతుంది. ఆవేశం పెరిగి ఆలోచన తగ్గిపోయి అనవసరమైన రాద్ధాంతాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అనవసరమైన రాద్ధాంతాలు కోర్టు వరకు ఆ ఇష్యూను జరగకుండా ఉండటమే చాలా మంచిది. ఎందుకంటే మన పరిస్థితులను బట్టి మనం వెళ్ళాలి. ఎక్కడైతే నెగిటివ్ ఉందో దాన్ని పాజిటివ్ చేసుకుని ముందుకు వెళ్తే ఈ రాశి వాళ్ళకి అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశాలు ఉంటాయి. ఈ రాశి వాళ్ళకి తృతీయ స్థానంలో కేతు యొక్క బలం వల్ల ఆధ్యాత్మిక పరంగా ఉంటుంది. అన్నదమ్ముల మధ్యలో సఖ్యత బాగా పెరుగుతుంది. కోర్టు సమస్యలు వచ్చినా కూడా వీళ్ళ పరిష్కారం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వీళ్ళు ప్రశాంతమైన వాతావరణంలో ఉండటం చాలా మంచిది. దీనికి ప్రత్యేకంగా కొన్ని రెమెడీస్ అనేవి చెబుతున్నాను. ఆ రెమెడీస్లో ముఖ్యంగా మంగళవారం రోజున ఉపవాసం ఉండటం, రాహుకాలంలో దీపం పెట్టడం, ఓం నమః శివాయ పంచాక్షరి చేసుకోవటం వల్ల కూడా వీళ్ళకి మంచి జరిగే అవకాశం ఉంటుంది. దాని తర్వాత అర్ధకాయ మహావీరం చంద్రాదిత్యమర్ధనం సింహకా గర్భ సంభూతం తం రాహుం ప్రణమామ్యం అనే మంత్రంతో పాటు ఓం నమః శివాయ పంచాక్షరి చేయటం వల్ల కూడా ఆరోగ్యపరంగా అంటే దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు కొంత బహుజాగ్రత్తగా ఉండాలి, అంటే లాంగ్ రన్ డిసీజెస్ అంటారు. వీళ్ళు జాగ్రత్తగా ఉండి ముందుకు వెళ్ళాలని ఆశిస్తూ ఈ ఫిబ్రవరి మాసంలో ఈ రాశి వాళ్ళందరికీ కూడా మంచి జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.